విషయం ఏంటంటే మొన్న ప్రవీణ్ గారు చనిపోయారు కదండి. ఆయన్ని మీడియా కానీ న్యూస్ ఛానల్ కానీ ఎంత చండాలంగా ఎట్లా చేశారంటే పచ్చి తాగుబోతులాగా లెక్కేశారండి. ఎంత పచ్చి తాగుబోతైనా సరే హైదరాబాద్లో కొనుక్కొని, సూర్యాపేటలో కొనుక్కొని, కోదాడలో కొనుక్కొని, విజయవాడలో కొనుక్కొని, ఏలూరులో కొనుక్కొని, ఇన్నిసార్లు కొనుక్కుంటూ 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 వెళ్తున్నాడు ఆయన. ఎందుకో తెలుసా? రాజమండ్రిలో షాప్ పెట్టడానికి. అట్లుంది మరి అది.
అసలు అదే షాప్ లో కొన్న సీసీ కెమెరాలు ఏడ దొరుకుతాయి?
మరి అసలు వాళ్ళు చూడండి, పర్టిక్యులర్గా సీసీ కెమెరాలో కొన్నట్టు ఎంత క్లారిటీగా. ఇప్పుడు సమాజం ఏమనుకుంటుంది? అందరూ ఫోటో పెట్టేసి ఆయన ఫోటోలు పెట్టి తాగండి అని చెప్పేసి ఆ మందు బాటిల్ పెడుతున్నారు. అందరూ అగరబత్తీలు ఇవి పెడతారు కదండి. మీమ్స్ అన్నిటిలల్లా ట్రోల్ చేస్తున్నారు అట్లా. ఎట్లా మందు బాటిల్ పెట్టి ఆయన ప్రవీణ్ పగడాల గారు చెప్పినట్లు తాగితే తాగారులే కానీ పడకండి కింద ఆయన చెప్పినట్టు. ఎంత వరెస్ట్గా ఎంత బ్యాడ్గా ఆయన ముందు చంపేసినట్టు చంపేశారు, తెలియకుండా యాక్సిడెంట్గా చేసేసారు. ఈరోజు క్యారెక్టర్ని బ్యాడ్ చేసేసారు. ఫైనల్గా వచ్చే రిపోర్ట్ ఏంటో చెప్పనండి. ఫైనల్గా వచ్చే రిపోర్ట్, తాగాడు, చచ్చాడు, యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోయాడు. అంటే ఇన్ని సీసీ కెమెరాలు కనపడుతున్నాయి కదండి, ఇన్ని సీసీ కెమెరాలు కనపడుతున్నాయి కాబట్టి ఆయనతో తాగేసి, ఏమండి నిజంగా ఒకవేళ ఆయన తాగేవాడైతే, ఒకవేళ ఆయన అట్ట చేసేవాడైతే ఈ మాటకి అంతమందికి తెలియాలి, చాలామందికి తెలియాలి. కానీ ఇన్నిసార్లు అదేంటో ఎప్పుడూ లేనిది ఇప్పుడే కొనుక్కుంటూ అన్నీ కొనుక్కుంటూ తాక్కుంటూ వెళ్తున్నాడట. విషయం ఏంటంటే అండి, ఫైనల్గా రేపు ఈ యొక్క దాన్ని ఏమంటారు, పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఎంతవరకు ఎందుకు లేట్ అయిందో తెలియదు. పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వస్తే ఒక విధంగా అనుకుందాం, ఒక 4 రోజులు లేకపోతే ఒక వారం వేసుకోండి. వారం దాటిపోయింది, ఇప్పుడు చాలా 11 రోజులు అయిందంట. ఎన్ని రోజులు? ఇన్ని రోజులైనా రిపోర్ట్స్ రాలా. సరే ఫైనల్గా వచ్చే రిపోర్ట్ చెప్తున్నానండి, వాళ్ళు కన్ఫర్మ్ ఇదే చెప్తారు, తాగాడు, చనిపోయాడు, మాకు పోలీసులు కనపడ్డాడు, ఇక్కడ కనపడ్డాడు. మరి అదేంటో మాస్క్ తీలా, ఇదంతా పెదవంతా ఇట్లా పగిలిపోయిందండి, ఇట్లా పగిలిపోయింది, ఇలా పగిలిపోయింది కదా, అదేంటో తెలియదు కానీ మాస్క్ కొంచెం కూడా దెబ్బ తగలలేదండి. ఆయన మాస్క్ తీలా, మాస్క్ ఉంచాడుగా, అంటే అది బలమైన మాస్క్ తోలుతో చేసి ఉంటాడు.
తోలుతో చేసి పెట్టుంటాడు. అందుకనే లోపల తగిలింది కానీ బయట తగల. పాపం ఆ యాక్సిడెంట్లో అద్దం కూడా పగలలేదండి. బా, ఆ యాక్సిడెంట్లో అద్దం కూడా పగల, మొఖం పగిలింది, అన్నీ పగిలిపోయినాయి, కానీ కళ్ళజోడు పగల.
ముఖం పగిలింది, కళ్ళోడు పగల.
తల పగిలింది, హెల్మెట్ పగల.
మళ్ళీ హెల్మెట్ ఉందా అంటే అది హెల్మెట్ అదేంటి ఇతర దేశాల హెల్మెట్. దానికి ఉన్న స్పెషాలిటీ ఏంటో తెలుసా?
జావా
జావా. దానికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే హెల్మెట్కి ఏం కాదు, కానీ లోపల తలగా పగిలిద్ది. చెప్పటానికి బుద్ధి జ్ఞానాలు ఉండాలి. ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే అంత నీచంగా. అదేంటంటే ఒకవేళ తగిలితే ఇటు పగలాలి, ఏంటో ఎక్కడ పగిలింది? మరి దీన్ని ఏమనుకోవాలి? బండి వెళ్ళి రోడ్డు కాడ పైన రోడ్డు పక్కన స్కిడ్ అయ్యి ఇంత దూరం ఇద్దరు కింద పడి ఇద్దరు లాక్కుంటూ వెళ్ళిపోయారు అక్కడికి కిందకి. ఆ బండి మీద పడింది, ఇద్దరు కలిసి కొట్టుకొని పోయారు కిందకి. ఎంత స్కిప్ట్ అండి, అది వచ్చి మీద పడింది. చెప్పుకోవడానికి బాగుండాలి. ఎంత భయంకరంగా ఒక సేవకుడి పట్ల చేశారు. ఒకవేళ దేవుడే ఇలా చేయడానికి ఒకవేళ స్పందిస్తే, ఒకవేళ దీన్ని ఇలా చేయాలి, ఇలా జరగాలి అని దేవుడు యాక్సెప్ట్ చేశాడు ముందుగానే. ఒకవేళ చనిపోయాడు ఆయన, మరి ఎంత స్క్రిప్ట్ అవసరం లేదుగా, చంపేయాలనుకుంటే ఏదో రకంగా చంపేయచ్చు, హతసాక్షి చేయడని అందరూ అనుకుంటాం. కానీ ఒక మనిషిని, మంచి మనిషిని క్యారెక్టర్ని బ్యాడ్ అయితే చేయకూడదండి. నువ్వు ఎంత ఇదైనా సరే నువ్వు అను కొట్టు లేకపోతే చంపేయి, క్యారెక్టర్ బ్యాడ్ చేయొద్దు, తప్పది. ఒకవేళ కావాలనే క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తే నేను చెప్తున్నానండి, అది అధికారులా, అది డాక్టర్లా, అది ఇంకెవరు ఇంకే వగేరా వగేరా నష్టపోతారండి, నష్టపోతారండి, దీంట్లో సందేహమే లేదు, నష్టపోతారు. బైబుల్ని కాల్చేద్దాం, అసలు బైబుల్ లేకుండా బ్యాన్ చేద్దామని బ్లాండ్ అయినా వాడు ఒకడు ఉన్నాడు. వాడు చెప్పాడు, దేశానికి ఆజ్ఞ ఇచ్చాడు రేడియోలో. 10 రోజులు అయ్యాక అదే ఇల్లుని బైబిల్ ప్రెస్కు చేసేసారు. అటు చస్తే నా దేవుడు ఎవరు అనుకుంటున్నారండి? జీవం కలిగిన దేవుడు. హల్లెలూయా. జీవం కలిగిన దేవుడు ఈరోజు ఇలా చేశారు ఎన్నో విధంగా. ఇప్పుడు అందరూ కూడా చాలామంది క్రైస్తవులు ఆయన తాగే ఉంటాడులే, కనపడుతున్నాయిగా ఫేసు, తాగే ఉంటాడులే అని అందరూ సైలెంట్ అయిపోయారు. కానీ నిజ నిజాలు దేవునికి తెలుసు. ఆమెన్, ఆమెన్. ఇంకా మిగతా సేవకుల కోసం కూడా ప్రార్థన చేయండి, ఇలాంటి నష్టాలు జరగకముందే. ఇందులో ఇంకొక చిన్న విషయం ఏంటంటే, చాలామంది సేవకులు కూడా తాగేవాళ్ళు ఉన్నారండి, చెప్పుకోవటానికి సిగ్గుచేటు. తాగే సేవకులు కూడా ఉన్నారు. తిరువులో ఒక ముసలాయన ఒక పెగ్గు పడందే వాకింగ్ చెప్పలేడు, నిజం. ఇంకొక ఆయన తాగి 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 పోయిన సంవత్సరం చచ్చిపోయాడు.
ఎంత చెప్పినా ఇండ్ల ఉన్నారు, లేరని చెప్పట్లో ఉన్నారు. కానీ నమ్మకంగా బతికే సేవకులు అలాగా ఇలా చేయటం అనేది బాధాకరం. సరే, ఏది ఏమైనా అది మనకి ఓకే. ఏది ఏమైనా ఈరోజు దేవుడు మనందరితో చెప్పే ఒక మాట ఏంటంటే, కన్ఫర్మ్గా గుర్తుపెట్టుకోండి, మన స్థాయిని మన స్థితిని మర్చిపోవద్దు. మన పట్ల ఉన్న ప్రణాళిక గొప్పది. పందులు మేపే అనుభవం, దేవుని యొక్క రాజ్య సింహాసనాన్ని వదిలిపెట్టడం, దైవికమైన విలువల పరిశుద్ధాత్మ నడిపింపులో లేకపోవడం, ప్రార్థించకపోవడం, దేవునికి దూరంగా నడుచుకోవడం, ఈ పందులు అనుభవంలోకి వెళ్ళిపోతున్నారండి చాలామంది తెలియకుండానే. ఈరోజు ఈ కూటం ద్వారా ఆ కుటుంబానికి మీకు చెప్పే విషయం ఏంటంటే, మీ పట్ల ఉన్న ఉద్దేశాలు గొప్పవే. హల్లెలూయా. అయితే ప్రభు చేయాలనుకుంటున్న విషయం ఏంటంటే, నీకు ప్రాంతాలను అప్పచెప్తాను. ఆమేన్. చిన్న చిన్న దీవెనలు కాదండి దేవుడిచ్చేయి, చిన్న చిన్న దీవెనలు కాదు. నేను చెప్తున్నానుగా, సుకన్య అమ్మగారు ప్రార్థన చేస్తే ఆవిడకి ప్రాంతాలను దేవుడు అప్పచెప్తాడు. అంతేనా? ఆమేన్. ఆవిడ మీద ప్రేమ లేదా మీకు? గట్టి చెప్పండి హల్లెలూయా. నిజమండి, దేవుడు ఖచ్చితంగా అలాంటి కార్యాలు చేస్తాడు. ఎందుకంటే ఆవిడ మీద ఉన్న కృప ఎలాంటిదంటే, నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు బయలుపరిచిన విషయం ఏంటంటే, ఆవిడకి ఆ పొజిషన్ రావటానికి, సేవకురాలు అనే పొజిషన్ రావటానికి కారణం కాంతారావు గారు. వీళ్ళిద్దరిని దేవుడు ఎప్పుడో దీవించాడు. ఆమేన్. ఇప్పుడు ఆయన మీద ఉన్న ఉద్దేశాలన్నీ, కోరికలన్నీ నెరవేర్చడానికి దేవుడు ఈమెను ఎన్నుకున్నాడు. ఆమేన్. అవి ఎక్కడికే పోవు. ఆమేన్. అవి ఎక్కడికే పోవు. కాబట్టి ఆయన పట్ల ఉన్న ఉద్దేశాలు, కోరికలు, ప్రణాళికలు ఈవిడి పట్ల నెరవేర్చబడాలని ఈరోజు ఈ కూడిక. హల్లెలూయా. ఇది నెరవేర్చడానికే దేవుడు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాడిని వదిలిపెట్టలేదు దేవుడు. వాడు ఎలా ఉన్నా వాడిని వదిలిపెట్టలేదు దేవుడు. వాడి దగ్గరకు వచ్చి వాడితో మాట్లాడుతున్నాడు దేవుడు, వాడిని దర్శిస్తున్నాడు దేవుడు. ఎందుకు అలలన్నీ ముంచేస్తున్నా సరే, అలలన్నీ చంపేయాలని చూస్తున్నా సరే, అలలని తొక్కుకుంటూ ఎందుకు రావాలి అద్దరికి? ఎందుకంటే అద్దరిలో ఉన్నవాడు నిలబడాలి. ఆమేన్. ఆ ప్రాంతమే దేవునికి అప్పచెప్పేయాలి. ఇది దేవుని ప్రణాళిక. ఈరోజు వచ్చిన మీ అందరికీ చెప్తున్నాను, ఎవరితో మన సహవాసం, ఎటు మన సహవాసం, ప్రణాళికలు మర్చిపోయి, దేవుని ఉద్దేశాలు మర్చిపోయి, దేవుని కోరికలు మర్చిపోయి ఎటు వెళ్తున్నారు? ఎటు వెళ్తున్నాం అండి? ఎలాంటి పరిస్థితుల మధ్య నడుస్తున్నామో జనాలకు అర్థం కావట్లేదు. మనం ఒక్కసారి మనం ఆలోచించుకుందాం. వాడు గెరాసీను ప్రాంతంలో ఉంటే వాడు సమాధుల్లో బతుకుతున్నాడు. ఈరోజు వాడు అనేకమైన దయ్యాలతో సమాధుల్లో బతుకుతుంటే, ఈరోజు కొన్ని దురాత్మలతో సమాజంలో బతుకుతున్నారు.